ఈ వ్యాధులండి. కాబట్టి దేవుడి సన్నిధికి టైం యథాప్రకారము దానియేలు తన ఇంటిలోనికి వెళ్ళి గోడ కిటికీలు తలుపులు తెరిచి మోకరించి ప్రార్థన చేస్తున్నాడు. టైం ఏమైనా మార్చాడా? వచ్చిన శాసనం ఘోరమైనదే, వచ్చిన శాసనం హానికరమైనదే. టైం ఏమైనా మార్చాడా? మరి మనం అంటే మనం పిరికోడుమా? మనం అవిశ్వాసులమా? మనం పిరికాత్మ పొందుకున్నామా? లేదు కదా. దేవుని ఆత్మ పొందుకున్నటువంటి వారం, దత్తపుత్రాత్మ పొందుకున్నటువంటి వారం, ధైర్యపరచాత్మను పొందుకున్నటువంటి వారం. దానియేలు వలె దానియేలు యథాప్రకారము తన ఇంటికి వెళ్ళి యెరూషలేము వైపు గోడ కిటికీలు తెరిచి సీక్రెట్గా చేశాడా? చేయలేదు. గోడ కిటికీలు తెరిచి మోకరించి ప్రార్థన చేస్తున్నాడు. రానే వచ్చారు, వాళ్ళకి తెలుసు. దానియేలు ఎప్పుడు మోకరిస్తాడు వాళ్ళకి తెలుసు. కుట్ర కలిగిన వారు రానే వచ్చారు, కపటం కలిగిన రానే వచ్చారు, పట్టుకున్నారు, తీసుకెళ్లారు, సింహంలో వేశారు. సింహాలు హాని చేశాయా? కారణం దానియేలు భక్తి యథార్థమైనది. దేవుని స్తోత్రం. దానియేలు భక్తి క్రమంతో కూడినది. దేవునికి స్తోత్రం. మరి మన భక్తి 10 గంటలకు ప్రార్థన అంటే ఎన్నింటికి వస్తున్నాం? ఇక మా అయ్యర్షుడు బంధువుల అబ్బాయి ఇప్పుడు వచ్చాడు. కాస్త అన్నం పెడితే తినిపోదామన్నా. టైం ఎంత అయిందండి? ఇదే నా క్రమం? ఏమండి కృపా సముద్ర గారు, ఇదే నా క్రమం? వెనకాల వచ్చిన వాళ్ళకి భోజనం లేవనాల. దేవునికి స్తోత్రం. అలే ఎంత రోసమో మందవల్ల అబ్బాయికి. లేటుగా వచ్చి కూడా రోసం. టైం ప్రకారం వచ్చుంటే చక్కగా పాట పాడే అవకాశం దొరికేదే. పాట పాడితే దేవుడు జీతం ఇచ్చేవాడు నీకు. లేటుగా వస్తే నీకు దేవుడేం జీతం ఇస్తాడు? దేవుడు. కాబట్టి మనం ఏం చేయాలమ్మా? క్రమము లేని భక్తిని దేవుడు అంగీకరించాడు. కాబట్టి దైవజనుడిగా చెప్పేది ఏంటంటే, ఇలాగూ చేయుట భక్తి పరులను పిలిపించుకొని, ఇంటికాడ అన్నం తిని రావక్కలు, ఇక్కడ అన్నం పెడతారుగా, ముందుగా వచ్చి సేవకులకి ముందుగా కనపడి ఆ పరిచర్యకు మన సహకారులుగా సపోర్టుగా మనం ఉంటే ఆ సేవకుడి ఎంత బలం, సేవకుడి ఎంత ఆనందం, సేవకుడికి ఎంత సంతోషం. ఆ సంతోషంలో సేవకుడు సంతోషిస్తాడు, దేవుడు సంతోషిస్తాడు. దేవుడు నిన్ను దీవించినప్పుడు నీవు కూడా సంతోషిస్తావు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి దేనికి ఆలస్యంగా వెళ్ళినా పర్వాలేదు కానండి, దేవుని సన్నిధికి మాత్రం ఆలస్యంగా రాకండి. టైం పాటించండి, క్రమం పాటించండి. మీరు తప్పకుండా దీవించబడతారు, తప్పకుండా ఆశీర్వదించబడతారు. దైవజనుడిగా తెలియజేస్తున్నాను, పరిశుద్ధ గ్రంథములో చాలా మంది పిల్లలు ఉన్నారు. రెండోది ఏమన్నాడు? మా కుమార్తెలు నగరునకై చెక్కబడిన మూల కంబములు.
చెక్కబడిన మూలకంబములు.
ఎవరట?
కుమారుల గురించి, కుమార్తెల గురించి చక్కగా చెప్తున్నాడు. మరి ఈనాడు చెప్పే తల్లిదండ్రులు ఉన్నారా? చాలా మంది కన్నీళ్ళు కార్చే తల్లి ఉంది, తండ్రి ఉన్నాడు. అయ్యా మా అబ్బాయి మారాలి, అయ్యా మా అమ్మాయి మారాలి, అయ్యా మా మాట వింటలేదు, ఏమండి ఇలాగా వేదనతో దుఃఖముతో తల్లిదండ్రులు చెప్తున్నారు. కాబట్టి ఆ తల్లిదండ్రులకు చెప్పే మాట ఏమిటంటే, మీ పిల్లలను, అందుకే బాలుడు నడవవలసిన త్రోవ వానికి నేర్పుము. ఏమండి, కొడుకు పుట్టాడని భుజాల మీద ఎక్కించుకుని గారాబాలుగా పెట్టి సెల్ ఫోన్లు ఇచ్చి చనిపోయిన తర్వాత అన్నం తింటా కూడా సెల్ ఫోన్ కావాలి వాడికి. సెల్ ఫోన్ ఇస్తే అన్నం తింటానంటాడు, సెల్ ఫోన్ ఇస్తే పడుకుంటానంటాడు. ఈనాడు ఆడు ఏడుస్తాడని సెల్ ఫోన్ ఇస్తున్నావు, మనసు చెడిపోతుంది, కళ్ళు చెడిపోతుంది, ఆరోగ్యం చెడిపోతుంది. చెడిపోయిన తర్వాత ఏమి చేస్తావు నువ్వు? కాబట్టి మన పిల్లలను గారాబాలతో పెంచక, ఏమండి, బాలుడు నడవలసిన త్రోవ వానికి నేర్పు, నేర్పు. మా రమేష్ అయ్య గారు కూడా ఇప్పుడే వచ్చాడండి. కడుపు కొంచెం లట్ట లోపలికి వెళ్ళినట్టుగా ఉంది, కాస్త అన్నం పెడితే కడుపు నిండింది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈనాడు ఎందుకు సాతాను ఊరిలో పడిపోయి ప్రార్థన 10 గంటల కంటే 12 గంటలు 1 గంటకు వచ్చి ఎట్లాగండి? ఏమంటారు? తింటా కూర్చునే వాళ్ళు అంటారా? ప్రార్థన వాక్యం వింటా కూర్చునే వాళ్ళు అంటారు వీళ్ళని. అలా మా ఆ శిష్యులు కాబట్టి చెప్తున్నాను, ఎందుకంటే వాళ్ళు నేర్చుకోవాలి. నీకు నేర్పుడు ఎవరు అంటారు, నన్ను అంటారు తర్వాత. ఏమండి, నేర్చుకోవాలి మనం. ఏం నేర్చుకోవాలమ్మా? ఒక క్రమశిక్షణ నేర్చుకోవాలి. కాబట్టి ఇలాగు జరుగుట యేసుక్రీస్తునందు మీ విషయంలో దేవుని చిత్తము కనుక దేవుని చిత్తాన్ని ఈ ఇనపర్తి బ్రదర్స్ వాళ్ళకు పుట్టినటువంటి ఆ కుమార్తె విషయమై ఈ ప్రార్థన జరిగిస్తున్నారు కనుక దేవుని చిత్తాన్ని నెరవేర్చేవారు వారు దీవించబడతారు, ఆశీర్వదించబడతారు, అభివృద్ధి చెందుతారు. అట్టి కృపటి ధన్యత ఏమండి, మరి ఆ చిన్నారి బిడ్డకు దేవుడు సంవత్సరాంతం మొదలు సంవత్సరాంతం వరకు దేవుడు కాపుదలు ఇచ్చిలాగున హబక్కూకు ప్రార్థన చేశాడు. యెహోవా, సంవత్సరములు జరుగుచుండగా నీ కార్యములు నూతన పరుచుమని ప్రార్థన చేశాడు. ప్రార్థనతో కూడిన కీర్తనది. ఏమండి, మనము కూడా ఆ చిన్నారి బిడ్డ కోసం విశ్వాసంతో పట్టుదలతో ప్రార్థన చేద్దాం. దేవుడిచ్చే ధన్యత, దేవుడిచ్చే ఆశీర్వాదాలు మరి పొందుకుందాం. ప్రభు ఈ మాటలు మనందరి హృదయాలు ఫలింప చేయునుగాక. ఆమేన్. ప్రైజ్ లార్డ్ అయ్య గారు.